హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన నెల్లూరు వారి స్పెషల్ pappulusu మన ఎండు నెత్తాళ్ళ fry చేసుకుందాము. పక్కా కొలతలతో వీడియో అయితే చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ ఎండు నెత్తాళ్ళు అయితే ఒక కేజీ ఉన్నాయండి. మేము నెల్లూరు నుంచి వరంగల్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసేటప్పుడు ఈ ఎండు నెత్తాళ్ళు ఒక కేజీ తెచ్చుకున్నాము. చూస్తున్నారు కదా ఎంత పెద్దవిగా ఉన్నాయో. కోస్టల్ ఏరియాలో సీ ఫుడ్ ఆ మాత్రం ఉంటుంది. మరి ఎండు నెత్తాళ్లను శుభ్రపరచుకునే విధానం చూపిస్తాను రండి. ముందుగా అయితే ఈ ఎండు నెత్తాళ్లను వీడియోలో చూపిస్తున్నట్లుగా తల పొట్ట తుంచేసి తర్వాత తోక కూడా లైట్ గా తీసేసి పక్కన పెట్టుకుందాము. తల పొట్ట తీయకుండా చేసుకున్నాం అనుకోండి, చేప చేదొచ్చేస్తుంది. అలా పొట్ట తల తోకలు తీసేసుకున్న తర్వాత ఒక పెద్ద బాండలి పెట్టుకొని అందులో ఎండు చేపల్ని వేసేసి లైట్ గా సన్న మంట మీద అటు ఇటు కాల్చుకొని తర్వాత వేడి నీళ్ళలో వేసేసి కాసేపు అటు ఇటు కలపాలి. ఇలా చేయడం వల్ల ఈ ఎండు చేపల్లోని ఇసుక దుమ్ము మొత్తం కూడా నీటి అడుగు భాగానికి వెళ్ళిపోతుంది. తర్వాత చన్నీటిలో ఇలా రుద్ది రుద్ది కడుక్కోవాలన్నమాట. ఒకటికి మూడు సార్లు శుభ్రపరచుకుంటే గానీ ఇసుక మట్టి పూర్తిగా వదలదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, పొలుసులు ఇసుక మట్టి అంతా పోయి మన ఎండు నెత్తాళ్ళు ఎంత మినమిన మెరుస్తున్నాయో. ఇలా శుభ్రపరచుకున్న ఎండు నెత్తాళ్ళని వాటర్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఓ పెద్ద సైజ్ కడాయి అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ వేడెక్కాక ఒక ఆరు నుండి ఎనిమిది టేబుల్ స్పూన్ ఆయిల్ ప్యాన్ కి యాడ్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది నుండి పది కచ్చా పచ్చగా దంచుకొని కాగిన నూనెలో వేసేసుకొని దోరగా వేయించుకుందాం. ఇక ఈ టైంలోనే కాస్త కరివేపాకు కూడా వెల్లుల్లికి యాడ్ చేసుకొని వెల్లుల్లి కరివేపాకు దోరగా వేగేంత వరకు కలుపుకుందాం. ఈ వెల్లుల్లి కరివేపాకు ఎండు చేపలకి ఒక మంచి ఫ్లేవర్ ని ఇస్తాయన్నమాట. సో ఈ టైంలో మనమైతే ఎండు నెత్తాళ్ళు శుభ్రపరిచి పెట్టుకున్నాం కదా, అవి ఈ వెల్లుల్లికి కరివేపాకుకి ఆయిల్ కి యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకుందాం. చేపలు లైట్ బ్రౌనిష్ కలర్కి వచ్చేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుందాం. ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఎటు ఉప్పు చేపలే కాబట్టి మనం సపరేట్గా ఉప్పు యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. పసుపు కారం వేసుకున్న తర్వాత ఆ పసుపు కారం ఎండు చేపలకు మొత్తం పట్టేలా ఇదిగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా దోరగా చేపలన్నీ మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకుందాం. మన చేపల fry అయితే అయిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న ఒకటిన్నర కప్పు కందిపప్పుని కుక్కర్కి యాడ్ చేసుకుని దాంతో పాటే రెండు ఆనియన్, రెండు టమాటో, మూడు పచ్చిమిర్చి, దాంతో పాటే ఒక చిటికెడు పసుపు, కాస్త కారము, అలాగే కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక నిమ్మపండు సైజ్ చింతపండుని శుభ్రంగా కడిగి ఈ కుక్కర్కే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా చల్లేసుకుందాం. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. చక్కగా మనం వేసిన దినుసులన్నీ కూడాను కంప్లీట్ గా మునిగిపోవాలన్నమాట. ఏంటబ్బా పచ్చిమిర్చి, కారం పొడి, కొత్తిమీర యాడ్ చేశారనుకుంటున్నారా? అదేనండి ఈ pappulusu స్పెషాలిటీ. జస్ట్ ఒక్కటంటే ఒక్క విజిల్ సరిపోతుందండి. తర్వాత పప్పుని చక్కగా మెదిపేసుకుందాం. ఇందాక కందిపప్పుని బాయిల్ చేసుకునేటప్పుడు లైట్ గా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని చక్కగా మన కందిపప్పు మిగతా దినుసులన్నింటిని కూడా మెదిపేసుకుందాం. ఇప్పుడు ఇంకొక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఆవాల గింజలు వేసేసుకొని చక్కగా మన తిరగమాతనైతే రెడీ చేసేసుకుందాం. ఇక ఇప్పుడు ఈ తిరగమాతని చక్కగా పప్పుకి యాడ్ చేసేసుకుందాం. ఈ pappulusu వండని ఇల్లంటూ నెల్లూరులో ఉండదండి. ఖచ్చితంగా ప్రతిరోజు ఏదో ఒక ఇంట్లో సుమారు నెల్లూరులో ఒక వంద ఇండ్లల్లో ఖచ్చితంగా pappulusu అయితే చేసుకుంటారు. ఎందుకంటే దీనికి అడిక్ట్ అయిన వాళ్ళు అంత సామాన్యంగా బయటపడలేరు. రుచి ఎలా ఉంటుంది మరి చూసారా? వేడి వేడి మన కందిపప్పు pappulusu అయితే రెడీ అయిపోయింది. ఇక దాంతో పాటు మన ఎండు నెత్తాళ్ల fry కూడా అయిపోయింది. ఇక మంచిగా వేడి వేడి అన్నం పెట్టుకొని చక్కగా nellore special pappulusu వేసేసుకొని ఎండు చేపలు నంచుకొని తింటుంటే ఉంటది, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రుచే వేరు కదా. ఎంతైనా pappulusu ఈ ఎండు చేపలు ఒక డెడ్లీ కాంబినేషన్ అంటే నమ్మండి. ఎటువంటి వాళ్ళకైనా ఎండు చేపల వాసన తగిలితే నోట్లో నీళ్లు రాల్సిందే. అలాంటిది పప్పులుసుతో ఎండు చేపలు నంచుకుంటే ఉంటుంది, అబ్బా అది వేరే లెవెల్, చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక మన వేడి వేడి nelluru వారి pappulusu ఎండు నెత్తాళ్ల fry అయితే రెడీ అయిపోయింది. ఇక భోజనం చేసేద్దామా అన్నట్టు చెప్పడం మరచా, రెగ్యులర్ గా సీ ఫుడ్ చేస్తున్నాను కదా, మేము ఇంకా నెల్లూరులోనే ఉన్నాం అనుకుంటారు కాబోలు. మేము నెల్లూరు వదిలి మూడు నెలలు అవుతుందండి, వరంగల్ వచ్చి సెటిల్ అయిపోయాము. కానీ నెల్లూరు వాసనలు అంత త్వరగా పోవు కదా, సీ ఫుడ్కి అలవాటైతే అంత త్వరగా మానుకోలేం, అదొక అడిక్షన్ అనుకోండి. ఇక మొదలెడదామా?
మొత్తానికైతే మన nellore special pappulusu అయితే రెడీ అయిపోయింది. దాంతో పాటు నెత్తాళ్ళ fry కూడా. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని ఓ పట్టు పట్టేద్దాం, వచ్చేయండి. అలా సరదాగా మామిడి చెట్టు నీడలో కూర్చొని భోంచేద్దామా?
కష్టపడి కాకుండా ఎంతో ఇష్టపడి వంట వండుకున్న తర్వాత అలా మామిడి చెట్టు కింద సేదదీరి చక్కగా ఓ మట్టి ముంతలో వేడి వేడి nellore special pappulusu అలాగే అన్నము కలుపుకొని ఓ ముద్ద బిగించి నోట్లో పెట్టుకొని దాంతోపాటు ఎండు చేప మర్చిపోతే ఎలా? చూసారా ఎంత ఎర్రగా కాలిందో. ఈ రెండింటి కాంబినేషన్ రుచి వేరే చెప్పాలా, అస్సలు తిరిగే లేదు.
అబ్బబ్బబ్బబ్బా,
ఈ pappulusu ఈ నెత్తాళ్ల fry తింటుంటే కమ్మగా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక నేనైతే నా ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మీరు ఏమైనా కొత్త వెరైటీస్ చూడాలనుకుంటుంటే నాకు కమెంట్ పెట్టండి, ఖచ్చితంగా కుక్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.